సౌదీలో జరిగిన రోడ్డు ప్రమాద ఘటనపై Telangana CM రేవంత్ రెడ్డి సహా పలువురు నేతలు విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం తరపున అన్ని సహాయ సహకారాలు ఉంటాయని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ తెలిపారు. వివరాలు చూద్దాం. సౌదీ అరేబియా ప్రమాద ఘటనపై Telangana CM రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాద వివరాలు సేకరించాలని సీఎస్ రామకృష్ణారావు, డీజీపీ శివధర్ రెడ్డిని ఆదేశించారు. విదేశాంగ శాఖ సౌదీ ఎంబసీతో సంప్రదింపులు జరపాలని సూచించారు. సహాయ చర్యలను పర్యవేక్షించాలని ఆదేశించారు. సచివాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.
दुखद वाक़या और ऐसा हुआ, सुनने में आया, ऐसा मुझे इंफॉर्मेशन के बॉडीज भी काफ़ी चार्ट हो गई है और काफ़ी बियॉन्ड रिकग्निशन हो गई, बट लेकिन हम पूरी तरह से हमारी हेल्पलाइन हज हाउस में भी हमें हेल्पलाइन लगाए हुए हैं और गवर्नमेंट की तरफ से भी हेल्पलाइन लगाए और सीएम साहब का एक खास और एकदम पावरफुल इम्पोर्टेंट इंस्ट्रक्शन है और पावरफुल इंस्ट्रक्शन है कि हम जितना भी हमारी तरफ से गवर्नमेंट की तरफ से सहायता दे सकते हैं वो पूरी देना चाहिए और सीएम खुद इसमें पर्सनली मॉनिटर कर रहे हैं और हम हम लोग जो भी हम लोग मैं सऊदी काउंसिल जनरल उनसे भी सोहेल साहब से भी बात हुई थी।
సౌదీ ప్రమాద ఘటనపై రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. బాధితులకు సహాయం అందించాలని ప్రభుత్వాన్ని ఆదేశించారు. అధికారులతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. సౌదీ ప్రమాద ఘటనపై హైదరాబాద్కు చెందిన అనేక మంది యాత్రికులు మరణించడం అత్యంత బాధాకరమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. మృతుల కుటుంబాలకు అన్ని రకాలుగా అండగా నిలవాలన్నారు. కాగా బీఆర్ఎస్ మైనార్టీ నేతల బృందం సౌదీకి వెళ్లనుంది. హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రియాద్ ఎంబసీ, జెడ్డా కాన్సులేట్తో సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలిపారు. మృతదేహాలను భారత్కు తీసుకొచ్చేందుకు విదేశాంగ మంత్రి జయశంకర్ను కోరారు.
ये मुझे भी खबर अभी मालूम हुई है कि हैदराबाद के दो ट्रैवल एजेंसी, एक fly zone tours and travels और अल मक्का हज एंड उमरा के बयालीस हाजी मक्का से मदीना जा रहे थे बस में, और बस को आग लगने से मालूम हुआ कि सिर्फ एक शख्स की जान बची है, कंफर्म नहीं है। बात कह रहे हैं कि पूरों का इंतकाल हो गया। तो मैंने इंडियन एम्बेसी रियाद में जो डी सी एम है अबू मैथिन जॉर्ज साहब से मेरी बात हुई।
మరోవైపు మృతులంతా హైదరాబాద్ వాసులేనని తెలంగాణ హజ్ కమిటీ ఒక ప్రకటనలో వెల్లడించింది. సౌదీ ప్రమాద ఘటనలో మృతదేహాలను వివిధ ఆసుపత్రులకు తరలించినట్లు హైదరాబాద్ జాయింట్ సిపి ఇక్బాల్ చెప్పారు. భారత దౌత్య అధికారులు ఆసుపత్రికి చేరుకున్నారని తెలిపారు. బాధిత కుటుంబాల కోసం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని తెలిపారు. మరోవైపు సౌదీ ప్రమాద ఘటనపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విదేశాంగ శాఖ, హోంశాఖ ఉన్నతాధికారులతో మాట్లాడి సహాయ చర్యలను వేగవంతం చేశారు. మృతుల్లో ఎక్కువ మంది హైదరాబాద్ నుంచి ఉండటం తీవ్ర విచారం కలిగించిందని కిషన్ రెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వం తరపున అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. కాగా మృతుల కుటుంబాలను, క్షతగాత్రులను అన్ని విధాలుగా ఆదుకుంటామని బండి సంజయ్ హామీ ఇచ్చారు. భవిష్యత్తులో యాత్రికుల భద్రతను మరింత బలోపేతం చేస్తామని భరోసా ఇచ్చారు.
అన్ని రకాలుగా చర్యలు తీసుకోవాలని చెప్పి, అన్ని రకాలుగా ఏర్పాటు చేయాలని చెప్పి వారందరినీ ఏ విధంగా కాపాడాలి, ప్లస్ ఆల్రెడీ మరణించిన వాళ్ళ విషయంలో ఏ విధంగా ఆలోచించాలని చెప్పి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా, అన్ని ఏర్పాట్లు చేసా చేయాల్సిందిగా ఆల్రెడీ కేంద్ర హోంశాఖ సహాయ హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది సౌదీ సౌదీ ప్రభుత్వంతో. కాబట్టి మరణించడం చాలా దురదృష్టకరం. ఎవరైతే గాయపడ్డారో ఎవరైతున్నారో కొంచెం వాళ్ళ వెంటనే ఆ గాయం కోలుకోవాలని చెప్పి, చనిపోయిన వారికి యొక్క కుటుంబాలకు ఆత్మశాంతి కలగాలని చెప్పి, ఎవరైతే గాయపడ్డారో వెంటనే త్వరతరగా త్వరితగతిన కోలుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
సౌదీలో జరిగిన ఈ హృదయ విదారక ప్రమాదం తెలంగాణను కన్నీటి పర్యంతం చేసింది. Bureau report, Doordarshan news.